హలో, అందరికీ నమస్తే. Welcome to our Gopi Study Circle. నేను మీ గోపి sir, arithmetic, reasoning and pure maths faculty. So friends, first of all అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మరి వచ్చే రాఖీ పౌర్ణమికి మీరందరూ ఒక జాబ్తో మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ పండుగ సందర్భంగా మీకు ఒక గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. అదేంటంటే, అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ మనం ఆన్లైన్ క్లాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసాము. మరి ఈ పండుగ రోజు ఒక్కరోజు మాత్రమే, రాఖీ పౌర్ణమి ఒక్కరోజు మాత్రమే మన ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఎవరైతే ఇంకా మన గోపి స్టడీ సర్కిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోని వారు ఉంటారో, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి గోపి స్టడీ సర్కిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఆ ఆఫర్ అనేది ఒక్కసారి చూద్దాం. మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే, అర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్ కలుపుకొని ఒక కోర్స్ ఉంటుంది. మరి ఈ కోర్స్ అనేది మనకి 1999కి ఉంటుంది. బట్ సో పండుగ సందర్భంగా సో చాలా తక్కువ డిస్కౌంట్తో కేవలం మనం 599 రూపీస్కే ఇస్తున్నాము. మరి ఈ కోర్సు వ్యాలిడిటీ కూడా 2 ఇయర్స్ ఉంటుంది. సో మీరు ఇప్పుడు నోటిఫికేషన్ ఒక 2-3 మంత్స్లో వచ్చినా కూడా, మరి నోటిఫికేషన్ అయిపోయేదాకా మీకు ఈ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మరి కోర్సు కూడా మనకి బైలింగ్వల్లో ఇచ్చినాం, ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఇచ్చినాం. సో ఇక్కడ ఈ రకంగా మీరు ఈ కోర్సుని పర్చేజ్ చేసుకొని ఇప్పటి నుండే మీరు ప్రాక్టీస్ చేస్తే అర్థమెటిక్ అనేది ఒక మంచి స్కోర్ చేయవచ్చు. మరి ఈ పండుగ సందర్భంగా ఈ మంచి ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి, అందరికీ ఉపయోగపడుతుంది. సో అందరికీ all the best, thank you.